లాస్ ఏంజిల్స్ లో పరిస్థితులు చేయిదాటిపోయాయి. కొద్ది రోజులుగా లాస్ ఏంజల్స్ రణరంగంగా మారింది. అక్రమ వలసదారులు పెద్ద ఎత్తున కూడా రోడ్లపైకి వచ్చి నిరసనలు తెలుపుతున్నారు కొద్ది రోజులుగా. అయితే ఈ నిరసనలు కూడా భద్రతా దళాలు అడ్డుకుంటున్నాయి. అయితే అడ్డుకుంటున్న భద్రతా దళాలపై ఇటు దాడులకు కూడా తెగబడుతున్నారు నిరసనలు తెలిపే వాళ్ళు. ఇటు కార్లు, ఆస్తులు అక్కడ ఏవైతే పార్క్ చేసి ఉంటాయో కార్లు, వాటిని కూడా ధ్వంసం చేస్తూ ఉన్నారు. మరోవైపు అక్కడ సూపర్ మార్కెట్స్ వీటిలో కూడా తెగబడుతూ ఉన్నారు. మనం చూసాము గత 2 రోజుల క్రితం కూడా లాస్ ఏంజల్స్ లో ఇటు రకమైన అల్లర్లు. మరోవైపు దీంతో ట్రంప్ సర్కార్ national guards and marine guards అయితే రంగంలోకి దింపడం జరిగింది. అయినా కానీ ఈ ఘర్షణ మాత్రం చల్లారటం లేదు. ఈసారి తాజాగా అయితే నిరసనకారులు లూటీలకు తెగబడ్డారు. ఒక Apple store and jewellery stores ని లక్ష్యంగా చేసుకుని దోపిడీలకైతే పాల్పడటం జరిగింది. అంతేకాకుండా నిత్యావసర సరుకులు ఉండే స్టోర్లు ఏవైతే ఉంటాయో వాటిని కూడా దోచుకున్నారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. ఓవైపు మాస్కులు ధరించి నిరసనలో పాల్గొనకూడదని ఆదేశాలు కూడా ఉన్నాయి. అయినా కూడా లెక్క చేయకుండా మాస్కులు ధరించి మరీ లూటీలకు పాల్పడ్డారు. పరిస్థితులు చేయిదారిపోవడంతో కూడా తాజాగా లాస్ ఏంజల్స్ లో కర్ఫ్యూ విధించారు. నిరసన ముసుగులో కొందరు దుండగులు చెలరేగిపోయినట్లు తెలుస్తుంది. డౌన్ టౌన్ లో నిరసనల సమయంలో ముసుగులు ధరించిన కొందరు వ్యక్తులు యాపిల్ స్టోర్లోకి ప్రవేశించారు. స్టోర్ కిటికీ అద్దాలను ధ్వంసం చేసి గ్యాడ్జెట్స్ ను దోచేశారు. మరికొన్ని దుకాణాల్లో కూడా చొరబడి విధ్వంసాన్ని సృష్టించారు. దీంతో పోలీసులు రంగంలోకి దిగి పరిస్థితిని అదుపు చేశారు. ఈ క్రమంలో పలువురిని అరెస్టు చేశారు. పరిస్థితులు చేదాటిపోవడంతో డౌన్ టౌన్లోని పలు ప్రాంతాల్లో కర్ఫ్యూ విధిస్తున్నట్లుగా Los Angeles mayor Karen Bass ప్రకటించారు. లూటీ చేసిన వారు తగిన మూల్యం చెల్లించక తప్పదని చెప్పి మేయర్ హెచ్చరికలు జారీ చేశారు. అక్రమ వలసదారులను అరెస్టు చేసేందుకు ఇమిగ్రేషన్ అండ్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు శుక్రవారం లాస్ ఏంజల్స్ లో సోదాలు ప్రారంభించడంతో ఈ నిరసనలు మొదలయ్యాయి. ఈ నిరసనలు కాలిఫోర్నియాలోని శాన్ ఫ్రాన్సిస్కో, శాంతా ఆనా, టెక్సాస్లోని డల్లాస్, ఆస్టిన్లకు కూడా విస్తరించాయి. ఇక యాపిల్ స్టోర్ లూటీ ఘటనలో ఒక మహిళను అరెస్టు చేసినట్లు లాస్ ఏంజల్స్ పోలీస్ డిపార్ట్మెంట్ అధికారి క్రిస్ మిల్లర్ వెల్లడించారు. మరో ఇద్దరు వ్యక్తులను కూడా అరెస్టు చేసినట్లుగా ధృవీకరించారు. ప్రస్తుతం అరెస్టుల పర్వం కొనసాగుతున్నట్లు పేర్కొన్నారు. ఇప్పటి వరకు నిరసనలో పాల్గొన్న 50 మందిని అరెస్టు చేసినట్లుగా కూడా పోలీసులు వెల్లడించారు. నిరసనకారులను చాలా పెద్ద శక్తితో ఎదుర్కొంటున్నామని కూడా ట్రంప్ హెచ్చరించారు. అమెరికా సైన్యం 250వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని వాషింగ్టన్లో వారాంతపు సైనిక కవాతులో నిరసనలు తెలియచేయవద్దని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రజలను హెచ్చరించారు. నిరసన తెలపాలనుకునే వారికి చాలా పెద్ద శక్తితో ఎదుర్కోబోతున్నట్లుగా ట్రంప్ వార్నింగ్ ఇచ్చారు. సో ప్రెజెంట్ లాస్ ఏంజల్స్ లో పరిస్థితులు దిగజారిపోయాయి. గత కొన్ని రోజులుగా కూడా వలసదారులు ఇటు నిరసనలు తెలుపుతూ ఉన్నారు. ముఖ్యంగా కూడా ఈ కార్యాలయాల వద్ద అయితే వీళ్ళు నిరసనలు తెలుపుతూ ఉన్నారు. అయితే ఈ ఘటనలోనే కొంతమంది, అంటే ఈ నిరసనలు తెలిపే వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళల్లో కొంతమంది అంటే సందట్లో సడేమియా అంటారు కదా, ఆ విధంగా కూడా వాళ్ళు ఇటు అక్కడ ఉన్న యాపిల్ స్టోర్స్ ఇవన్నీ కూడా దోచేసే క్రమంలో కొంతమంది పట్టుబట్టం కూడా జరిగింది. దాంట్లో ఒకరిని అరెస్ట్ చేశారు. ఈ విధంగా నిరసనలు తెలుపుతూ ఉన్నప్పుడు అక్కడే ఉన్న స్టోర్స్ని వీటిని కూడా ధ్వంసం చేస్తూ కార్లని వీటిని తగలబెడుతూ ఉన్నారు. ఇంకా ఈ నేపథ్యంలో కొంతమంది ఏం చేశారు, యాపిల్ స్టోర్ ఉంటుంది అక్కడ, యాపిల్ స్టోరు ఇవన్నీ కూడా స్టోర్స్లోకి అక్కడున్న అద్దాలని ధ్వంసం చేసి దాంట్లోకి ప్రవేశించడం జరిగింది. మనందరికీ కూడా తెలుసు యాపిల్ స్టోర్లో ఉండే మొత్తం కూడా చాలా కాస్ట్లీ ఉంటాయి, ల్యాక్స్లో ఉంటాయి. సో అక్కడ దొంగతనం చేస్తే క్రోర్స్లో వాళ్ళకి నష్టం వస్తుంది. సో ఈ విధంగా యాపిల్ స్టోర్ని లూటీ చేశారు కొంతమంది, మాస్కులు ధరించారు. అయితే ఆల్రెడీ కూడా నిరసనలో పాల్గొనే వాళ్ళు ఎవరూ కూడా మాస్కులు ధరించవద్దు అని చెప్పి కూడా ఆంక్షలు కూడా ఉన్నాయి. అసలు మాస్కులు ధరించకూడదని చెప్పి ట్రంప్ ఆల్రెడీ దీనికి సంబంధించి హెచ్చరికలు జారీ చేశారు, ఆల్రెడీ చెప్పటము జరిగింది. అయినప్పటికీ కూడా కొంతమంది మాస్కులు ధరించి నిరసనలో పాల్గొని ఈ విధంగా లూటీలకు వాళ్ళైతే దారి తీశారు. యాపిల్ స్టోర్లో లూటీ చేసి కోట్లలోనైతే యాపిల్ స్టోర్కి నష్టాన్ని చేకూర్చారు. మరోవైపు అక్కడే ఉన్న గ్రాసరీ స్టోర్స్, మనకి నిత్యావసర సరుకులు ఉండే స్టోర్స్, వాటి మీద కూడా విరుచుకుపడ్డారు. వాటిలో కూడా దొంగతనాలకు పాల్పడ్డారు. అయితే ఎవరైతే యాపిల్ స్టోర్లో ఈ విధంగా దొంగతనాలకు పాల్పడ్డారో వాళ్ళని ఏమాత్రం కూడా ఉపేక్షించేది లేదు, వాళ్ళని కనిపెడతాము, తగిన మూల్యం వాళ్ళు చెల్లించుకుంటారు అని చెప్పి కూడా అక్కడ చెప్పడం జరిగింది. ఇక వీటన్నిటి నేపథ్యంలో లాస్ ఏంజల్స్లోనైతే ప్రజెంట్ కర్ఫ్యూ విధించారు. ఎందుకంటే ఎంత పెద్ద సైనిక శక్తితో ఎదుర్కొంటున్నప్పటికీ కూడా లాస్ ఏంజల్స్లో పరిస్థితులు అనేవి అన్కంట్రోలబుల్, కంట్రోల్లో లేవు, అవి చేయి దాటిపోతున్నాయి. వీటన్నిటి నేపథ్యంలో ఇప్పుడు కర్ఫ్యూ విధించడం జరిగింది. మరోవైపు మాస్కులు ధరించొద్దన్నారు. మనం చూస్తూ ఉన్నాం నిరసనకారులందరూ కూడా మాస్కులు ధరించిన దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా కూడా లాస్ ఏంజల్స్లో పరిస్థితులన్నీ కూడా ఒక్కసారిగా చేదాటిపోయాయి. నిరసనకారుల్ని గుర్తించేందుకు గాను కస్టమ్స్ అధికారులు, ఇమిగ్రేషన్ అధికారులు అక్కడ తనిఖీలు చేపట్టడము జరిగింది. ఆ తనిఖీలు చేపట్టే క్రమంలోనే వలసకారులందరూ కూడా, వలసదారులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా రోడ్ల మీదకి రావటము, రోడ్ల మీదకి వచ్చి నిరసనలు తెలపటం, ఈ విధానానికి నిరసన తెలుపుతూ కూడా మనం చూసాము. ట్రంప్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా వలసదారులకి వీటన్నిటికీ వ్యతిరేకంగా ఆయన ఉన్నారు. అయితే ఎవరైతే ఆల్రెడీ వీసా గడువు ముగిసిన తర్వాత కూడా స్టిల్ అమెరికాలోనే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తిరిగి వెళ్ళిపోవాలని చెప్పి కూడా చెప్పటము జరిగింది. కొన్ని ప్రాంతాల్లో ఉన్న వారిని అక్కడ నుంచి పంపించటము జరిగింది. వీటికి స్ట్రిక్ట్ లాస్ కూడా ప్రజెంట్ అమలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా దొంగదారిన వచ్చేవాళ్ళు, అమెరికాకి దొంగదారిన వచ్చే వాళ్ళని కూడా వెనక్కి తిరిగి పొమ్మనాలని చెప్పి కూడా వెనక్కి తిరిగి పొమ్మనటము, వాళ్ళను కూడా అక్కడి నుంచి పంపించి వేయటము జరిగింది. ఎక్కువగా కూడా అమెరికాలో వ్యవసాయం చేయటానికి కూడా పక్క దేశాల నుంచే రావటము, తర్వాత అక్కడ వ్యవసాయం చేసుకుంటూ అక్కడే సెటిల్ అయిపోవటం ఈ విధంగా జరిగింది. వారందరినీ కూడా వెనక్కి పంపించడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళా కూడా లాస్ ఏంజల్స్లో ఎవరైతే ఇది పసిఫిక్ సముద్రానికి ఒక 1500 కిలోమీటర్లోనే ఇది ఉంటుంది. సో ఇప్పుడు లాస్ ఏంజల్స్లో కూడా ఈ విధమైన ఇమిగ్రేషన్కి సంబంధించి కూడా ప్రజెంట్ కస్టమ్స్ అధికారులు, ఇమిగ్రేషన్ అధికారులు అక్కడ ఎవరు అక్రమంగా ఇంకా ఉంటున్నారు అని చెప్పి కూడా లాస్ ఏంజల్స్ సిటీలో ప్రజెంట్ అక్కడ తనిఖీలు ప్రారంభించారు. ఈ తనిఖీలు ప్రారంభించిన నేపథ్యంలోనే వలసదారులందరూ కూడా ఇది ఆపివేయాలంటూ కూడా వారు రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలిపారు. ఈ నిరసన తెలిపే క్రమంలో పరిస్థితులన్నీ కూడా చేదాటిపోయాయి. అక్కడే ఉన్న వాహనాలకు నిప్పు పెట్టడము ఇదంతా కూడా జరిగింది. అప్పుడే కూడా అమెరికన్ ఆర్మీని కూడా దీంట్లోకి రంగంలోకి దించడం జరిగింది. ఒక ఆర్మీ ఫోర్స్ కూడా రంగంలోకి దిగింది. ఆ తర్వాత నిరసనకారులను అదుపు చేసే ప్రయత్నం చేశారు. అదుపు చేసే ప్రయత్నంలో కూడా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈవెన్ పోలీస్ వాహనాలను కూడా ధ్వంసం చేయడం జరిగింది. పోలీస్ వాహనాలను కూడా తగలబెట్టడం జరిగింది. ఆ తర్వాత కొంతమందిని అదుపులోకి తీసుకోవటం కూడా జరిగింది. మరలా ఇప్పుడు లాస్ ఏంజల్స్లో అసలు పరిస్థితులు అనేవి కూడా చేయి దాటిపోయాయి. మాస్కులు ధరించవద్దన్నా కానీ మాస్కులు ధరించటము, మరోవైపు అక్కడ ఉన్న స్టోర్స్ని లూటీకి పాల్పడటం, అక్కడ ఉన్న స్టోర్స్లో దొంగతనాలు, అక్కడ ఉన్న స్టోర్స్ని ధ్వంసం చేసి దాని లోపల ఉన్న యాపిల్ స్టోర్లు, యాపిల్ మొబైల్స్ కానీ ఇలాంటి ఎలక్ట్రికల్ గ్యాడ్జెట్స్ ఏవైతే ఉంటాయో ఎలక్ట్రికల్ గ్యాడ్జెట్స్ని కొంతమంది దొంగతనం చేశారు. గ్రోసరీ స్టోర్స్లో కూడా ఇదే విధంగా దొంగతనాలకి పాల్పడ్డారు. ఇక చాలా రకాల స్టోర్స్ అయితే ఉంటాయి లాస్ ఏంజల్స్లో. వీటన్నిటికి కూడా ఈవెన్ చాలామంది కూడా అమెరికా వెళ్ళిన వాళ్ళు కూడా లాస్ ఏంజల్స్ని చూడటానికి కూడా వెళ్తూ ఉంటారు. అక్కడ ఈ వీటన్నిటికి షాపింగ్కి సంబంధించినవి కూడా లాస్ ఏంజల్స్లో చాలా ఎక్కువ ఉంటాయి, బ్రాండెడ్వి. ఆ స్టోర్స్ అన్నీ కూడా ధ్వంసమయ్యాయి. మరోవైపు డైరెక్ట్గా వెళ్ళి కూడా టార్గెటెడ్గా వెళ్ళి యాపిల్ స్టోర్ని కొంతమంది మాస్కులు పెట్టుకొని అక్కడ ఉన్న ఎలక్ట్రికల్ గ్యాడ్జెట్స్ని దొంగతనం చేశారు. దాంట్లో ఒక మహిళనైతే అదుపులోకి తీసుకున్నారు. ఇంకా మిగిలిన వాళ్ళ కోసం అయితే డెఫినెట్గా కూడా ఏ మాత్రం ఉపేక్షించేది లేదు, అందరినీ పట్టుకుంటాము అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ప్రజెంట్ ఈ పరిస్థితులన్నీ కూడా కంట్రోల్ చేయలేక లాస్ ఏంజల్స్లో కర్ఫ్యూను విధించారు. ఇప్పుడు ప్రజెంట్ లాస్ ఏంజల్స్లో కర్ఫ్యూ అయితే కొనసాగుతుంది.
Jamás será vencido. El pueblo unido jamás será vencido.